ఈరోజు నాన్న సడన్గా చికెన్ మెజెస్టిక్ తీసుకొచ్చాడు. టేస్ట్ చాలా బాగుంది. నాన్న స్పెషల్గా అజినోమోటో అని లేకపోతే అదర్ కైండ్ ఆఫ్ సాసెస్ అవి ఏమి వేయించకుండా స్పెషలైజ్డ్ కస్టమైజ్డ్ తెచ్చారు. మేము రైఫిల్ షూటింగ్ క్లాస్ నుండి వచ్చేసప్పటికి నాన్న ఈ ప్యాకెట్స్ ఇచ్చాడు. ఈ ప్యాకెట్స్లో జున్ను ఉంది. ఎక్కడో బయట నుండి తీసుకొచ్చినట్టున్నారు. మాకందరికీ కూడా జున్ను అంటే చాలా ఇష్టం. దీన్ని ఇప్పుడు తిరుపతి ప్రసాదం తిన్నట్టు తినాలి. Okay, bye.